ఈదృగ్జగన్మయవపుస్తవ కర్మభాజాం కర్మావసాన సమయే స్మరణీయమాహుః తస్యాంతరాత్మవపుషే విమలాత్మనే తే వాతాలయాధిప నమోస్తు నిరుంధి రోగాన్.
ఆ గురువాయుపురాధీశ స్వామి అని ఆయన్ని ఒకసారి సంబోధన చేసుకుంటూ ఎలా ఉన్నాడయ్యా అంటే, ఈ జగత్తు, ఈ కనిపించే జగత్తంతా ఎలా ఉందో ఈ జగత్తే స్వరూపంగా కలిగిన వాడివయ్యా నువ్వు, ఇంకా వేరుగా ఉన్నావా అంటే ఈ సమస్త జగత్తులో ఆ పరమాత్మని ఆ విశ్వరూప సందర్శనం విరాట్ రూప సందర్శనంగా చూపిస్తున్నారు. అంటే ఆ సమస్త జగత్తును పరమాత్మ స్వరూపంగా భావన చేయడం, ఆయన్ని ఆ భావనతోటి దర్శించడం ఇలా నేర్పిస్తున్నారు. ఇది ఎప్పుడో ఒకరోజు కూర్చొని చదవడం కాదు. మనం ఎప్పుడు ప్రతిసారి మనం పూజ చేయంగానే ఏం చేస్తాం? కర్మభాజం కర్మావసాన సమయే స్మరణీయమాహుహు అన్నారు. ఈ కర్మభాజం అంటే ఈ కర్మ యోగులు ఉన్నారు కదా, ఆ శాస్త్రం ఏదైతే చెప్పిందో ఆ శాస్త్ర విధి విధానంగా నిత్య నైమిత్య కర్మలు చేస్తూ నిత్య పూజా విధానం చేస్తూ ఉండేవాళ్ళు. ఈ కర్మావసాన సమయంలో ఆ పూజ చేసిన తర్వాత మనం ఏం చేస్తాం? మంత్రపుష్పం చదువుతాం కదా. ఆ మంత్రపుష్పంలో ఏముంటుంది? ఈ విరాట్ స్వరూప వర్ణనమే ఆ మంత్రపుష్పంలో ఉంటుంది. సమస్త జగత్తులో వ్యాపించిపోయి ఉన్నటువంటి ఆ జగత్ స్వరూపాన్ని స్వామి నేను నా శక్తి మేర ఓ చిన్న విగ్రహము ఓ పసుపు ముద్దను పెట్టుకొని ఆరాధించానయ్యా, కానీ నువ్వు ఇంతకే నీ శక్తి నీ రూపం దీనికే పరిమితం కాదు, నువ్వు విరాట్ స్వరూపానివి అని ఆ జ్ఞానాన్ని ఇంత చిన్న రూపంలో మన ఇంత చిన్న ఇంట్లో ఓ చిన్న రూపంలో ఆయన ఆవాహన చేసి పూజ నైవేద్యాలు చేస్తున్నాం కదా. కానీ అందుకని పూజ అయిన తర్వాత ఆ పురుష సూక్తం చెప్పడానికి మన అది ముఖ్యంగా. అందుకే ఆ జ్ఞానం కలిగించడానికి ఈ విరాట్ స్వరూప వర్ణనం. ఈ కర్మ ఆచరించే వాళ్ళందరూ కూడా పూజా అవసాన సమయంలో ఈ పురుష సూక్తం చదువుతాం. అందులో అంతా ఈ విరాట్ స్వరూప వర్ణన. స్వామి నీ శక్తి ఈ చిన్న రూపానికి ఈ కొద్ది స్థలానికి పరిమితమైంది కాదు, నువ్వు విశ్వస్వరూపుడివి, విరాట్ స్వరూపుడివి అని ఆ భావనని మన మనసులో తెచ్చుకొని, నాయన నీకు ఎంత చేయగలం, అంత విరాట్ స్వరూపుడికి ఎంత చేయగలం, అందుకని నువ్వు ఎంత చేసినా మాకు చేతనై మేము ఎంత చేసినా దాన్ని సంపూర్తి చేసి అనుగ్రహించవయ్యా అని మనం ప్రార్థన చేస్తూ ఉంటాం చివర్లో. అందుకని ఇది అది చెప్తున్నారు అక్కడ. అందుకని ఈ కర్మావసాన సమయే ఈ పూజానంతరం చేసేటప్పుడు ఈ స్మరణను తెచ్చుకోండి, ఈ విరాట్ స్వరూప ఆ వర్ణన చేసుకుంటూ మనం ఇప్పుడు అనుకున్న భావనని, ఆయన విరాట్ స్వరూపుడుగా ఉన్నాడు అనే భావనని ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాలి. అంటే ఇది అంతటా ఉన్నాడు పరమాత్మ. అంతేకాకుండా ఇటువంటివి ఆయన తస్య అంతర్ ఆత్మవపుషే, ఈయన అంతర్యామి కూడా ఉన్నాడు. అంటే అంతటా ఉన్నాడని చెప్పుకుంటున్నాం కదా, విరాట్ స్వరూపం అంటే ఆ సమస్త జగత్తంతా ఉన్నాడు. అంతేకాకుండా నీ ప్రతి ఒక్కడి వాడి వాడి జీవిగా మనం గుర్తించుకుంటున్నాం కదా, ఈ జీవిలో ఆ అంతర్హితంగా ఆత్మస్వరూపంతో అంతర్యామిగా ఆయన ఉన్నారు. అటువంటి ఆ శుద్ధమూర్తి, ఆ సత్వశుద్ధ స్వరూపానికి ఆ మనం భావించేటువంటి ఈ విరాట్ స్వరూపానికి ఈ రెండు రూపాలకి కూడా మనసులో తలుచుకొని, స్వామి అంతటా ఉన్నావు, నాలో కూడా తేజస్వరూపంగా ఆత్మస్వరూపంగా నువ్వే ఉన్నావు అని గుర్తెరిగి ఆయనకి నమస్కారం చేస్తున్నారు.